వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాదములను, వాగ్దానములు వీరే.
ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వము మహిమయు నిబంధన అర్చన వాగ్దానం.
హల్లెలూయా. చూసారు ఎన్ని ఇచ్చారు? ఇక్కడ అబ్రహాం సంతానం అందరూ కాదు. అబ్రహాం సంతానం నుంచి నేను వేరుపరిచి వాళ్ళ వాగ్దాన పుత్రులు చేశాను. వాగ్దాన పుత్రుల నుంచి మళ్ళీ వేరుపరిచి నేను నిశ్చయంగా ఆశీర్వదించాను. మళ్ళీ తీసుకుని వెళ్ళి అబ్రహాముకి ఎంతైతే ఆశీర్వాదం ఇచ్చానో, ఏ మాట అయితే చెప్పానో దాన్ని వేలబట్టి నెరవేరుస్తుంది. హల్లెలూయా. వీళ్ళు ఇప్పుడు శరీర సంబంధం కాదు, నా వాగ్దాన పుత్రులు. చూసారా ఏందిరా మీరంతా? అరే ఆమేన్ పలికితే కదా మనకి ఏదైనా నెరవేరేది. ఇక్కడ ఉన్న ఫోన్లు, ఈ ఫోన్ ఎవరిది? ఎవరిది? నాదే. నీది కాబట్టి, అది కాబట్టి అక్కడ నాదే అన్నాడు. వాగ్దానం కూడా నీకే, ఎవరికో కాదు. మరి దానికి ఆమె అనాలిగా, అది నీదేగా. ఇప్పుడు నీది కాదు అంటే నాదే ఇది చెప్పులే. ఇప్పుడు ఇది నీది కాదు అని అంటే నాదేగా. ఇప్పుడు నాదే అంటే నేను నీకు ఇచ్చేయాలి. నాదే అన్నావు కాబట్టి వెళ్ళేటప్పుడు తీసుకో, నాకెందుకులే. కానీ ఇక్కడ వాగ్దానం కూడా అంటే ఆమె అంటే అది నీది, అనకపోతే మళ్ళీ అది ఎంత ఘోరం జరిగిందిరా కొండ. ఇప్పుడు చచ్చినట్టు ఆమె అనాల్సిందేనా? ఇప్పుడు ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే నువ్వు ఇలా టింకాంకులు చేసుకోకోకుండా కొంచెం కొంత మంచి పొజిషన్కి రావాలంటే ఆమె అనాలి.